అదొక పెద్ద పైరవి అనమాట. అది నడుస్తుంది అనమాట. అది సెంటర్తో సంబంధించిన ఇష్యూ, అది కూడా స్టేట్ గవర్నమెంట్ టేకప్ చేసింది అనమాట. అయితే ఈ రూట్ ఏదైతే ఉన్నదో ఆల్రెడీ దాంట్లో ఫిక్స్ అయిపోయింది, దాంట్లో చేంజ్ ఏమి ఉండదు. అయితే పాలేరుకు నీళ్లు రావు అనేది అది డెఫినెట్గా వస్తే, కానీ డిలే వరకు కొంచెం ఆగవలసి వస్తుంది. ఎందుకంటే మాన్యువల్ టనల్ అనే వరకు చేతితో చేసిన పని అనమాట. ఒకటే మీతోని చెప్పదలుచుకున్నాను, ఎలక్షన్లు అయిపోయినాయి. నేను కాంగ్రెస్ వ్యక్తిని కాను, కాంగ్రెస్ క్యాండిడేట్ వ్యక్తిని కాను. ప్రతి పార్టీకి నేను అందుబాటులో ఉంటాను. మనకు ఓట్లు వేయని పార్టీకి కూడా పనిచేసి పెడతాను. బీఆర్ఎస్ వాళ్ళు కానివ్వండి, బీజేపీ వాళ్ళు కానివ్వండి, ఖమ్మం జిల్లా ప్రజలే వాళ్ళు. అయితే దాంట్లో ఏమి డిఫరెన్స్ పెట్టుకొని నేను అందరికీ పనిచేద్దామనే నిర్ణయానికి వచ్చానన్నమాట. మొన్న ఖమ్మం వెళ్ళి ప్రతి మండలానికి వెళ్దామనేది నిర్ణయం తీసుకున్నాక మనము ఒక ఆ కార్నర్ అశ్వరావుపేటని స్టార్ట్ చేసి ఇటుపక్క వద్దాం అనుకున్నాను. అయితే నేనన్నా ఫస్ట్ ఖమ్మం వెళ్తాను, ఖమ్మం పట్టణంకి వెళ్ళి అక్కడి నుంచే స్టార్ట్ చేస్తాను. ఖమ్మం పట్టణం మ్యాక్సిమం మెజారిటీ ఇచ్చింది, ఎయిటీ సిక్స్ థౌజండ్ ఓట్స్ ఇక్కడే వచ్చాయన్నమాట. ప్రతి పార్టీ మనకు సహాయం చేసిన పార్టీ ఆఫీస్కి వెళ్ళి సిపిఐ, సిపిఎం, ఎంఎల్ అందరి ఆఫీసెస్కి వెళ్ళి వారికి నా కృతజ్ఞత తెలుపుకుంటానని నేను డిసైడ్ చేసుకున్నాను. అందుకొరకే ఇక్కడికి వచ్చానన్నమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరందరూ ఒకటే నాకు. నేను కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ కాను, ఇండియా కూటమి క్యాండిడేట్. నేను సిపిఐ, సిపిఎం ఏం తేడా లేదు, అందరూ మన వాళ్ళే, అందరికీ పనిచేస్తానని మనవి చేస్తున్నాను. మళ్ళీ మీ సపోర్ట్ ఇచ్చి నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
Thank you Raghurama Reddy గారు. ఆఫీస్కి వచ్చి గెలిచిన తర్వాత అందరినీ కలిసి రేపు రాబోయే కాలంలో జిల్లాలో అట్లా అందరి సమస్య, జిల్లా సమస్యల కోసం, అన్ని సమస్యల కోసం అందరినీ కలుపుకొని అందరి సమస్య పరిష్కారం కోసం పార్టీలకు అతీతంగా పనిచేస్తానని చెప్పినట్టు రఘురామరెడ్డి గారికి మా అందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశం.